హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా సార్ అయితే పత్తి గింజలు తీసుకొచ్చిండు. ఇక రోన్ కార్డ్ దగ్గరకు వచ్చింది. వర్షం కూడా బాగానే పడింది. మంచిగా దుక్కులు అయితే దున్ని పెట్టిర్రు. ఇవైతే ముప్పై నాలుగు ప్యాకెట్లు తెచ్చిండు. అదో రకం అదో రకము. ఇవి ఒక ఎకరానికి వచ్చి మూడు ప్యాకెట్లు అయితే పెడతాము. దీని ఒక ప్యాకెట్ ధర వచ్చి ఎనిమిది వందల ముప్పై రూపాయలంట. జనగాంకి వెళ్ళి అయితే తీసుకొచ్చిండు బావ. ఇంకా ఇది సర్కారు, ఇవి వచ్చి పది ప్యాకెట్లు అయితే తెచ్చిండు. ఇది స్విఫ్ట్, రాశి స్విఫ్ట్, ఇవి నాలుగు.
ఇవి మూడు, ఇవి మూడైంది.
నెక్స్ట్ తేజన్య గోల్డ్, ఇవి నాలుగు. ఇది R C H seven nine seven B G, ఇవి నాలుగు తెచ్చిండు.
నాలుగు.
బూమ్, ఇవి నాలుగు తెచ్చిండు. రణవీర్ నాలుగు, రణవీర్ నాలుగు. ఇంకా next R C H seven nine seven ఇందాకనే అయిపోయింది కదా, ఇవి కూడా నాలుగు తెచ్చిండు. చైతన్య గోల్డ్ ఇవి నాలుగు తెచ్చిండు. మొత్తం ముప్పై నాలుగు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చిండు. అట్లనే కూరగాయల ప్యాకెట్లు కూడా తెచ్చిండు. అవొకటి అవొకటి కూరగాయల ప్యాకెట్లు కూడా తెచ్చిండు. ఇంకో చిక్కుడుకాయ, బీరకాయ, టమాటా గింజలు, కాకర గింజలు, దోసకాయ గింజలు, బెండకాయ గింజలు ఇవైతే తీసుకొచ్చిండు ఫ్రెండ్స్. ఓకే, వీడియో.